Hello అండి అందరికీ. సో గుడ్ ఈవినింగ్. మేమైతే పూరి జగన్నాథ టెంపుల్కి అయితే వచ్చాము. మా మమ్మీ బర్త్డే కాబట్టి దర్శనానికి అయితే వచ్చామన్నమాట టెంపుల్కి. ఇదిగోండి మా మమ్మీ అయితే ముందుకెళ్ళిపోయింది. సో ఇదండి ఓవరాల్ టెంపుల్ లుక్ అయితే ఇదన్నమాట. ఈవినింగ్ టైం ఇది, around quarter to seven six thirty అలా అవుతుంది. సో ఇందాకే వచ్చాము పూరి జగన్నాథ్ టెంపుల్. చాలా బాగుంది టెంపుల్ అయితే, మంచి పీస్ఫుల్గా కామ్గా. మెయిన్ టెంపుల్ అయితే దర్శనం అయిపోయింది. ఇదే మెయిన్ టెంపుల్ ఇక్కడ. సో ఇదండి, బ్యాక్ సైడ్ కూడా ఉంది, చూపిస్తాను, అటు వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే ఇక్కడ అన్నమాట. సో మేమైతే ఫస్ట్ టైం రావడము. అండ్ అది పూరి జగన్నాథ్ టెంపుల్, దాని ఆపోజిట్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ దాని పక్కన ఇది శనిదేవుడు అది ఉంటుంది అనమాట, నవగ్రహాలది. అండ్ ఇది ఇది ఏమో టెంపుల్, మా మమ్మీ అదండి, మా మమ్మీ వాళ్ళు వెళ్ళారు. వచ్చాకైతే చూడాలి అసలు ఏం టెంపుల్ అనేది అడుగుదాము, దాన్ని బట్టి వెళ్దాం. ఆర్కిటెక్ట్ కూడా చాలా బాగుందండి, మంచిగా. లోపల కూడా అసలు కెమెరా అలౌ లేదు కానీ చాలా బాగుంది లోపల అయితే. లైక్ డిజైనింగ్ కానీ ఆర్కిటెక్ట్ కానీ మోడల్ అదంతా. ఇదండి ఒక్కొక్క స్కల్ప్చరల్ ఆర్కిటెక్ట్ అయితే చాలా బాగుంది అనమాట. అమ్మవారి రూపాలు మొత్తము, మహిషాసురమర్దిని కానీ ఇవన్నీ. అక్కడ నాకు తెలిసి వినాయకుడి టెంపుల్ ఉండి ఉంటుంది. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇదన్నమాట టెంపుల్ ఓవరాల్ లుక్. పైన ఫ్లాగ్ ఉంది కదా, ఇదండి పైనుండి చూపిస్తాను మీకు టెంపుల్. టెంపుల్ మీద చూసారా డిఫరెంట్ డిఫరెంట్ స్కల్ప్చర్స్ అవన్నీ ఎలా చేశారో. ఒక్కొక్క స్టెప్ అసలు దశావతారాలు లెక్క కొట్ట చేశారనమాట మొత్తం. టెంపుల్ అయితే చాలా బాగుందండి అసలు.
ఇదండి మా మమ్మీ కొత్త సారీ. మా మమ్మీది ఎలా ఉంది అమ్మ? సారీ చూపి ఎలా ఉంది మా మమ్మీ సారీ?
దగ్గర పోయి ఏం కాదు.
ఇదండి రథం. సో ఇదండి మా మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళారనమాట టెంపుల్, వినాయకుడి టెంపుల్ అది. సో కెమెరా అలా లేదు కాబట్టి నేను కొంచెం బయట ఉండి క్యాప్చర్ చేస్తున్నాను. మా మమ్మీ వాళ్ళు అయితే దర్శనం చేసుకొని అయితే వస్తున్నారనమాట. సో ఇదండి, ఇదైతే ప్రసాదం కౌంటర్ అనమాట జగన్నాథ స్వామిది. సో ఇదండి ఫ్రంట్ నుండి వ్యూ అయితే ఇదన్నమాట టెంపుల్ది. ఓవరాల్ వ్యూ అయితే ఇది. టెంపుల్ అయితే చాలా బాగుంది. టెంపుల్ కూడా వాడే
ఓన్లీ కాజాలు అంట, కాజా లడ్డు అంట.
నాన్న, నన్ను ఫోటో తీస్తున్నా, జూమ్ చేసి చూపిస్తా నాన్న.
ఏ మంచిగా తీస్తున్నాడే నాన్న. అదేంది వినాయకుని టెంపులా? వదిలే వదిలే. ఇదేందో చూద్దాం, అందరు చూస్తున్నారు. వాటర్ అక్కడ ఉన్నాయి, తాగేటి తాగే వాటర్ అక్కడ ఉన్నాయి.
నాన్న వీడియో. ఇదండి హోమం ఏరియా ఇది. ఏదన్నా హోమాలు చేసేటప్పుడు కానీ దానికి ఇదండి నైవేద్యం పెడుతున్నారు, అందుకనేసి కొంచెం స్టాప్ చేశారనమాట. ఇదండి గజస్తంభం. దాని పక్కన బ్యాక్ సైడ్ టెంపుల్ పక్కన అయితే మనకి అది ఉంది, ఏంటి తెలంగాణ భవన్ అనమాట. ఇదండి అటు సైడ్ కూడా ఒకటి, మొత్తం తెలంగాణ భవన్ పక్కనే ఉంటుందన్నమాట టెంపుల్ మనకైతే. ఇది బంజారా హిల్స్లో. ఇదండి మా మమ్మీ. ఇదండి ఓవరాల్ టెంపుల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట టెంపుల్ వ్యూ మొత్తం.
బయట కూర్చుందాం పా, బయట బాగుంది. చీరలు ఉన్నాయి బయట.
ఇద్దరు ఎంత డివోషనల్గా ఉన్నారు
దీని కేసీఆర్ భవన్ పక్కనే.
Banjara Hills.
ఆ. Video running.
ఇదండి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట టెంపుల్ది. ఇదండి మొత్తం ఇది టెంపుల్కి ఓన్లీ టూ షాప్స్ కొబ్బరికాయలువి, ఓన్లీ టూ అనమాట. ఇదండి టెంపుల్ అయితే అసలు అవసరం ఉందన్నమాట. చాలా అంటే చాలా డివోషనల్ ఫీల్. ఇంటీరియర్ కానీ ఏదన్నా అసలు సూపర్ ఉందన్నమాట. మేము ఫస్ట్ టైం రావడము, హైదరాబాద్లో ఉన్న ఎన్ని ఇయర్స్ నుంచి రాలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం. సో ఇదండి ఇదండి ఇది మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్కి. బాగుందా? సో ఇదండి, ఇదైతే స్టేజ్ అనమాట. ఏదన్నా మ్యూజిక్ కాన్సర్ట్ కానీ లేదా ఏదన్నా క్లాసికల్ డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అవన్నీ ఉన్నప్పుడు అయితే ఇక్కడ స్టేజ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇది మొత్తం గార్డెన్. ఇదండి మంచి స్పేషియస్ ఏరియా టెంపుల్ కూడా. వేరే ఎటు వెళ్ళాల్సిన పని లేకుండా మొత్తం ఇక్కడనే బాగుందన్నమాట. మా మమ్మీ అయితే ఫేస్ మొత్తం బ్లూ కలర్ లైట్ వచ్చింది, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ బ్లూ ఉంది కాబట్టి బ్లూ లైట్ ఇదంతా ఉందన్నమాట. ఇదండి ఇదండి నేను మా మమ్మీ. సో ఈరోజు మా మమ్మీది అయితే happy birthday, Happy birthday అనమాట మా మమ్మీది.
Thank you.
సో ఇలా బర్త్డే అయితే మేము గుడికి వచ్చి సెలబ్రేట్ చేసుకున్నాము.
అసలు మార్నింగ్ నుంచి ఏం లేదు, నైట్ నుంచి కూడా ఏం లేదు. జస్ట్ ఇప్పుడు ఈ టెంపుల్ ఎప్పుడు రాలేదు ఇంతవరకు, ఫస్ట్ టైం రాలేదు, ఫస్ట్ టైం వచ్చాం.
హైదరాబాద్లో ఉండి కూడా మేము ఈ టెంపుల్కి రాలేదన్నమాట.
కానీ చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. అసలు ఏది లేదు, ఈ తోసుకోవడాలు ఇవన్నీ ఏం లేవు. బాగుంది, నాకు బాగా నచ్చింది.
కామ్గా అయిపోయింది దర్శనం కూడా, హడావిడి ఏం లేకుండా బాగుందన్నమాట.
దర్శనం లేకుండా
సో దీని కరెక్ట్ అడ్రస్ అంటే తెలంగాణ భవన్ పక్కనే ఉంటుందండి.
కేసీఆర్ తెలంగాణ భవన్.
Telangana Bhavan Jubilee Hills, sorry Banjara Hills అనమాట. ఇదండి
ఇంటికి పోయినాక లైవ్ లైవ్ వస్తుంది.
ఇదండి మా మమ్మీ శారీ, మా మమ్మీ శారీ చూసారా ఎలా ఉందో. సో ఇదైతే గార్డెన్లో ఉన్నాం మేము. టెంపుల్స్ ఫ్రంట్ సైడ్ ఉందన్నమాట గార్డెన్ ఇది.
ఇదండి నా బర్త్డేకి మా అమ్మాయికి నేను గిఫ్ట్ ఇచ్చిన డ్రెస్ ఇది. ఎలా ఉంది పాపం, ఈరోజు మొత్తం తనే చేసింది. నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసింది ఈరోజు.
సో ఇదండి overall Jagannatha temple, Puri Jagannatha temple tour అయితే ఇదన్నమాట హైదరాబాద్లో.
Puri Jagannath.
సో ఓవరాల్ టెంపుల్ అయితే ఇది. ఈ వీడియో అప్లోడ్ చేస్తాము, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. అమ్మ thank you అమ్మ.
Thank you.
Once again happy birthday mummy.